హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము ఈ చిన్న చిన్న టమాటాలను మంచిగా కట్ చేసేసుకొని 4 పీసుల్లాగా మధ్యలో మనం గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, సేమ్ అట్లా కట్ చేసేసుకొని వీటికి చిన్న చిన్న హోల్స్ చేసేసుకొని మనం ఒక మంచి మసాలా కర్రీ చేసుకుందాం. ఫోర్క్ తోటి ఇట్లా చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చేసే కర్రీ మసాలాలన్నీ ఈ టమాటోలోకి వెళ్ళిపోయి టమాటా తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి టమాటా కట్ చేసి ఇట్లా హోల్ చేసి పెట్టేసుకొని నేను ఈ 6 టమాటాలతోటి మంచి మసాలా కర్రీ ఒకటి ప్రిపేర్ చేసుకుందాం. మనం ఫంక్షన్స్లో కానీ బగారా రైస్కి, వెజిటేబుల్ బిర్యానీకి ఎక్కువ మటుకు ఫంక్షన్స్లలో హోటల్స్లలో ఆర్డర్ చేసుకునే టమాటా మసాలా కర్రీ నేను ఈరోజు ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసేస్తున్నా. అది ఎలా చేయాలి, మరి ఏమేమి అవసరమో, ఎంతసేపు మనము దీన్ని కుక్ చేయాలనేది కూడా ఫుల్ డీటెయిల్గా చెప్పిన, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా? దీనికైతే నేను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ, ఒక 5 టమాటోస్ చూపించాను కదా ఇప్పుడే, మనం కట్ చేసేసి మంచిగా హోల్స్ పెట్టుకున్నాం కదా ఈ టమాటాలు. ఓకే, దానికి ముందుగానే నేను కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టేసుకున్నా. దాంట్లో కొంచెం పుదీనాకు వేసుకుందాం, మెంతాకు వేసుకుందాం. మెంతి చిన్న మెంతి నేను ఒక కట్ట మంచిగా కడిగి కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. వీటికి మసాలా వచ్చేసి కొంచెం ఒక బగారాకు, సాజీరా, జీలకర్ర, చెక్క, లవంగం, బగారా పువ్వు, ఇవన్నిటిని మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుంది. ఎందుకంటే మనం చేసేది మసాలా కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఉండాలి. ఆయిల్ వేడిగానే మనం తీసి పెట్టుకున్న మసాలాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది మనకు. మంచిగా కొంచెం బాగా వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మెంతి పుదీనా వేసుకుంటాం కదా, వాటితో పాటు గోలిపోతుంది. మెంతాకు కూడా మీకు అవసరం ఉన్నంత వేసుకోండి, కొంతమందికి మెంతి ఇష్టం ఉండదు, కొంచెమైనా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇవి మంచిగా వేగినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ 1 టీ స్పూన్ వేసేసుకొని కొంచెం పుదీనా ఉన్ను కరివేపాకు వేసుకున్నాం అనుకో, ఆ తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఉడికేటప్పుడు. దాంట్లోనే పసుపు వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా ఉన్నాయి కదా, అవి వేసి ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి మనం ఫస్ట్. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసుకుందాం, సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మంచి కలుపుకొని దీంట్లో వాటర్ పోసుకోవాలి. మీరు గ్రేవీకి తగ్గన్ని వాటర్ వేసుకోండి, నేను ఒక కప్పు వాటర్ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేయండి. నేనైతే 1 టీ స్పూన్ కారం వేసుకున్నా, కొంచెం సాల్ట్ వేసిన, ఎందుకంటే ఆల్రెడీ మసాలాలు ఉన్నాయి కాబట్టి నేను కారం తక్కువ వేసుకున్నా. కొబ్బరి పొడి కూడా 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి, 2 టీ స్పూన్ల నువ్వుల పొడి. ఇది ఇంపార్టెంట్, దీన్ని మర్చిపోవద్దు. నువ్వుల పొడి వేసేసుకొని పెట్టుకోండి ఫస్టే. ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటుంది కాబట్టి మనకు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి పొడులు రెడీగా ఉంటే వెంటనే అయిపోతుంది కర్రీ కూడా.
ఓకే, ఒకసారి పొడులు వేసినాక మంచిగా కలుపుకొని ఇప్పుడు దీనికి మనకు గ్రేవీకి కావాల్సినన్ని వాటర్ వేసుకుందాం. ఎందుకంటే టమాటో ఈ మసాలాలు ఉడికిపోతే చిక్కబడుతుంది కాబట్టి కొన్ని వాటర్ వేసేసుకొని మీకు సరిపోయేంత గ్రేవీకి సరిపోయిన వాటర్ వేసేసుకొని దీనిపైన మూత పెట్టి మనం ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఓకే, చూడండి ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత కొంచెం ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుదాం, ఎందుకంటే అడుగంటకుండా ఉండడానికి కోసము మనకు గ్రేవీ ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోవడానికి మళ్ళీ ఒక్కసారి కలుపుకొని తర్వాత ధనియాల పొడి, కొంచెం కొత్తిమీరను కొంచెం పుదీనా రెండు కలిపేసేసుకున్నా నేను, ఎందుకంటే మనకు ఫ్లేవర్ బాగుంటుంది మీద నుంచి ఉడికితే. మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత మనం లాస్ట్కు మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ కొత్తిమీరను పుదీనా వేసుకొని మనకు కావలసినంత గ్రేవీ సరిపోతుందా చూసుకొని, లేదు అంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్క 5-10 మినిట్స్ ఉడకబెట్టేసుకోండి. ఓకే, ఇది మనకు ఉడకడానికి జస్ట్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్లో మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో లాస్ట్కి మనకు కావలసినంత కొత్తిమీర యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకో, మన టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడిగా అన్నంతో కానీ చపాతీతో కానీ మీరు దీంతో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. చూడండి నా టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. నేను బగారా రైస్కు కాంబినేషన్లో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకున్న. వెజ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. అట్లనే కాకుండా మన నాన్స్ కోసం కూడా ఇది మంచి కాంబినేషన్ కర్రీ. చూస్తారు కదా, మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా?